పుష్యమాసం వచ్చిందంటే చాలు ఉమ్మడి Adilabad జిల్లాలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. ఏ ఊరికి వెళ్లినా పూజలు, మొక్కులతో సందడి నెలకొంటుంది. పలు జాతర మహోత్సవాలు కూడా కొనసాగుతాయి. ప్రస్తుతం పుష్యమాసం సందర్భంగా కొనసాగుతున్న జాతరలో పూసాయి ఎల్లమ్మ జాతర ఒకటి. Adilabad జిల్లా జైనత్ మండలం పూసాయి గ్రామంలో కొలువై ఉన్న ఎల్లమ్మ ఆలయం వద్ద ప్రతి ఏటా జాతర మహోత్సవం వైభవంగా సాగుతుంది. ఈ ఆలయం జిల్లాలోనే ప్రాచీనమైనది కాకుండా ప్రసిద్ధమైనది కూడా. పుష్య అమావాస్యకు ముందు వచ్చే అమావాస్య నుండి మాసాంతంలో వచ్చే అమావాస్య వరకు నెల రోజుల పాటు ఇక్కడ జాతర కొనసాగుతుంది. ఈ ఏడు కూడా జాతర వైభవం కొనసాగుతుంది. ఈ జాతరకు వివిధ గ్రామాల నుండి భక్తులు పిల్లా పాపలతో కలిసి వేలాదిగా తరలివచ్చి ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మేకలు, కోళ్లు బలి ఇచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆదివారం, మంగళవారం, గురువారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. మంగళవారం కావడంతో ఈరోజు కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడిపోయింది. భక్తులు ప్రత్యేకంగా పిండి వంటలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. అటు ఆలయం సమీపంలోని చెట్టు గుట్టలపైన, సమీప పంట పొలాల్లో షామియానాలు ఏర్పాటు చేసుకుని భక్తులు వంట వార్పు అక్కడే కానిచ్చి భోజనాలు కూడా చేశారు. మరోవైపు ఆలయం సమీపంలో వివిధ దుకాణాలు నెలకొల్పారు. పిల్లల కోసం ఆట వస్తువులు విక్రయించే దుకాణాలతో పాటు గృహోపకరణాలకు సంబంధించిన దుకాణాలు, తినుబండరాలను విక్రయించే దుకాణాలు వెలిశాయి. ఈ ఆలయానికి దాదాపు నూట యాభై ఏళ్ల చరిత్ర ఉంది. ఆలయం ముందు ఉన్న కోనేటి నీటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ఎల్లమ్మ విగ్రహం పాదాల కింది నుండి పారే జలధారలు ఈ కోనేటిలో వచ్చి చేరతాయి. ఈ కోనేటిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం. మహారాష్ట్రలోని మాహోర్ దగ్గర ఉన్న స్వయంభూ రేణుక ఎల్లమ్మ దేవి ఇక్కడ వెలిసిందని ప్రజలు నమ్ముతారు. మహిమగల ఈ ఎల్లమ్మ ఆలయానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు తమ సొంత వాహనాలు, మరికొంతమంది అద్దె వాహనాల్లో తరలివస్తున్నారు. దీంతో గ్రామ వీధులు కూడా కిక్కిరిసిపోయాయి.